ఇప్పుడు ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ చేస్తే మళ్ళీ డబల్ చేస్తే డబల్ ఎంటర్ అవుతుందా?
ఒకసారి చేసిర్రు కానీ అది ఎక్కువ సక్సెస్ కాలే. 1 ఇయర్ బ్యాక్ చేసినాం, 1-2 ఇయర్స్ అవుతుంది.
కాదు, డిలీట్, ఆటోమేటిక్ డిలీట్ అవుతుంది.
అదే 2 ఇయర్స్ బ్యాక్ చేసిర్రు కదా.
ఒకవేళ మనం ఇప్పుడు నేను ఇక్కడ కిలోరాలు చేసుకుంటే మచ్చప్పులు చేసుకున్నాను అనుకో, 2 కిలోమీటర్ అవుతుంది.
జై పెరక, జై పెరక, జై పెరక, జై పెరక.
జై పెరక.
చెప్పారా? తెలంగాణ రాష్ట్ర పెరక సంఘం ఆధ్వర్యంలో శ్రీ గటిక విజయ్ కుమార్ అధ్యక్షతన పెరకకుల జనగణన కోసం వినూత్నంగా శాస్త్ర సాంకేతిక అంశాలను పరిగణలోకి తీసుకొని డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కరీంనగర్లో నిన్న ఈ కార్యక్రమం అధికారికంగా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరి చేతుల్లో కూడా మొబైల్ అనేది వినియోగం జరుగుతుంది. ఈ మొబైల్ ద్వారా డిజిటల్ సర్వే అనేది చేయడం చాలా సులభంగా జరుగుతుంది. తొందరగా పెరకకుల జనాభా అనేది సేకరించడానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పెరకకుల మొత్తం జనాభా ఎంతుంది, జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా మొత్తం కూడా సమస్త సమాచారం సేకరించడానికి ఇది ఒక అనువైనటువంటి ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ రూపొందించడం జరిగింది. దీని అందరూ కూడా పెరక కులస్తులు అందరూ కూడా వినియోగించుకోవాలి. దీనిలో చాలా సులభంగా పెరకకుల సమాచారాన్ని నింపడానికి అవకాశం ఉంది. పేరు, తండ్రి ఆరు భర్త పేరు, మరియు తను చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించిన, వ్యాపారం సంబంధించిన వివరాలు, అదేవిధంగా పర్మనెంట్ అడ్రస్సు, ప్రస్తుతం ఉన్నటువంటి అడ్రస్సు, ఇతర అంశాలన్నీ కూడా అందులో ఉన్నాయి. చాలా సులభంగా, చాలా కేవలం 1 నుంచి 2 నిమిషాల వ్యవధి లోపలనే మనం పూర్తి సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ సమాచారం వల్ల ప్రతి పెరకకుల బిడ్డకు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నా ఆ ప్రాంతవాసుల యొక్క సమాచారం తెలుస్తుంది. ఉదాహరణకు వరంగల్ జిల్లా ఉన్నదనుకోండి, వరంగల్ జిల్లాకు సంబంధించి పోలీస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు, వరంగల్ జిల్లాలో అధికారులు ఎంతమంది ఉన్నారు, వరంగల్ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఎంతమంది ఉన్నారు, వరంగల్ జిల్లాలో ఇంకా ఇతరత్ర అంశాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఉంటుంది. మనం వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారుల వివరాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రజాప్రతినిధులు కానీ, లేదా ఇతరత్ర పెరక కులానికి సంబంధించిన ప్రతి అంశాలు ఉంటాయి.
అడ్రస్ కూడా పొజిషన్ కూడా పెట్టేసి
దీన్ని గోత్రాలతో సహా పూర్తిగా నమోదు చేసేటువంటి ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ను రాష్ట్ర కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రతి పెరక కుల బిడ్డ తొందరగా, అంటే త్వరగా ఇతరుల సమాచారం, పెరక కుల సమాచారాన్ని సేకరించడానికి అవకాశం ఉంటుంది.
ఎస్ అడ్రస్ కూడా పొజిషన్
కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబం ఈ జనగణ డిజిటల్ సర్వేలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం.
పూర్తి పెట్టేసి పోవచ్చు.
ముందురా.